నా వీడియోలు చూసి మీరెవరన్నా పొలాలు కొనాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా ముందు ఆ డాక్యుమెంట్లు అయితే పరిశీలన చేసుకోవాలండి. ఇంచేతంటే అది ఒరిస్సా పొలాలు అయితే ఒరియాల లాంగ్వేజ్లో ఉంటాయి. ఆ ఒరియాలో తెలిసినటువంటి వ్యక్తుల్ని, లాయర్లని పట్టుకుని ఆ డాక్యుమెంట్లన్నీ కూడా ట్రాన్స్లేట్ చేయించుకుని, అనువాదం చేయించుకుని, అందులో ఉన్నటువంటి మతలబులు అంటే అక్కడ ఉన్న చట్టం ఏంటి, అక్కడ ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకుని ఈ పొలాల గురించి అయితే మీరు తగిన విచారణ చేసి కానీ మీరు ఎవరో దయచేసి ముందుకు వెళ్ళకూడదండి. ఎంచేత చెప్తున్నానంటే ఒరిస్సాలో ఒకప్పుడు పెద్ద వ్యవసాయ కుటుంబాలు ఉండేవండి. అంచేతంటే పూర్వం రాచరిక వ్యవస్థలో అక్కడ ఉన్నటువంటి రాజులు కాలక్రమేణా రాజ్యాలు అంతరించిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి సామంతులకి, జమీందారులకి పెద్ద పెద్ద ఇటువంటి ఈ వ్యవసాయ భూములు అయితే వారికి అప్పచెప్పడం జరిగిందండి. అయితే అటువంటి వ్యవసాయ భూములు పొందినటువంటి జమీందారులు, అక్కడ ఉన్నటువంటి మోతుబరులు, పెద్ద పెద్ద రైతులు ఒక్కొక్కడికి 1000, 2000, 3000, 10,000 ఎకరాలు వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా సరైన రికార్డులు మెయింటైన్ చేయక ఇది నాకు, అది నీకు, అది వాడికి, ఇది వీడికి అని అలాగా కుటుంబ సభ్యుల్లోనూ, స్నేహితుల్లోనూ, బంధువుల్లోనూ పంపకాలు జరిగాయి. దీనికి ఎటువంటి రికార్డు లేక అది ఇప్పటికే కొనసాగటం, ఆ తర్వాత ఈ పొలాలు గిఫ్ట్గా పొందిన వాళ్ళు కానీ, బహుమతిగా పొందిన వాళ్ళు కానీ, వారసత్వంగా అందుకున్న వాళ్ళు కానీ వాళ్ళు కౌలుకి ఇవ్వటం, ఆ కౌలుకి పుచ్చుకున్న వాళ్ళు కూడా తరతరాలుగా అదే పొలాన్ని కౌలుకు చేస్తూ తమ పిల్లలు కూడా ఆ పొలం మీదే కంటిన్యూగా ఇలాగా కౌలు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళైతే తమ జీవనాన్ని కొనసాగిస్తూ వచ్చారండి. దీనివల్ల వాళ్ళు ఈ రికార్డు సరిగ్గా సక్రమంగా మెయింటైన్ చేయకపోవటం వల్ల ప్రభుత్వంలో కూడా దాని మీద మరి ఏ కారణం చేత అలసత్వం వహించటం వల్ల దీనికైతే చాలా పొలాలకి ఈ రోజుకి సరైన రికార్డులు లేవండి. కాబట్టి అంతే కదండి, ఒకవేళ మనం కొనుక్కుందామంటే రికార్డు ఉండదు, అమ్మేవాడు అసలైన యజమానో కాదో మనకు తెలియదు, వాడి దగ్గర కొనుక్కుంటే ఇంకెవడన్నా వస్తాడేమో అని భయం. ఇలాగా చాలా పొలాలు కొంచెం పేచీ కోరలో ఉండిపోయినాయి, పేచీల్లో ఉన్నాయి చాలా పొలాలు. మనం ఎవరైనా కొనుక్కుందామని ముందుకెళ్తే ఎవడో వస్తాడో, ఎవడో వచ్చి కోర్టులో కేసు పెడతాడు, ఈ పొలం నాది, అమ్మటానికి వాడికి రైట్ లేదని వస్తాడు. దాంతో ఆ పొలం కొంచెం రిస్క్లో పడుతుందండి. అటువంటి పొలాలు కొనుక్కున్నప్పుడు ఇటువంటి కొనుక్కున్న వారు ఇబ్బంది పడుతున్నారండి. కాబట్టి మీరు జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతో అయితే నేను ఈ విషయం మీకు తెలియజేద్దామని అనుకుంటున్నానండి.